Sankranti బరిలో నిలిచి భారీ విజయాన్ని అందుకున్న చిత్రం హనుమాన్. ఈ సినిమా జనవరి పన్నెండున ప్రపంచ వ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైన సంగతి తెలిసిందే. Young director Prashanth Varma, young hero Teja Sajja కాంబినేషన్లో ఈ సినిమా తెరకెక్కింది. ఈ సినిమాలో వరలక్ష్మి, శరత్ కుమార్, సముద్రఖని కీలక పాత్రలో నటించారు. అలానే అమృత అయ్యర్ ఈ సినిమాలో తేజకు జోడీగా నటించింది. ఇక ఈ సినిమా ప్రీమియర్ షోస్ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ అందుకొని కలెక్షన్స్ సైతం భారీగానే రాబడుతోంది. ఈ సినిమా కథ, కథనం, విజువల్స్, నటీనటుల యాక్టింగ్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇలా అన్నీ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఇక ఈ సినిమాలో వచ్చే విభీషణుడి క్యారెక్టర్ సినిమాను మరో స్థాయిలో నిలబెట్టింది. హీరోను బ్యాక్గ్రౌండ్లో డ్రైవ్ చేస్తూ విభీషణుడు కనిపిస్తాడు. అయితే ప్రశాంత్ వర్మ ఆ క్యారెక్టర్ను డిజైన్ చేయడం పట్ల అందరూ ప్రశంసలు కురిపిస్తున్నారు. అయితే ఇక్కడ కొన్ని సందేహాలు కూడా వ్యక్తమవుతున్నాయి. పురాణాల్లో ఉన్న విభీషణుడు నేటి కాలంలో కూడా బతికే ఉన్నాడా అనే అనుమానం చాలా మందిలో వ్యక్తమవుతోంది. మరి అసలు నిజమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. విభీషణుడు లంకాధిపతి రావణాసురుడి సోదరుడు. రామరావణ యుద్ధంలో రాముడి పక్షాన నిలిచాడు విభీషణుడు. అంతేకాక రాముడు రావణాసురుని అంతమొందించడంలో విభీషణుడిదే కీలక పాత్ర. ఆయన ఇచ్చిన సలహాతోనే రాముడు రావణుణ్ణి చంపేశాడు. అనంతరం విభీషణుడికి శ్రీరాముడు ఓ వరం కూడా ఇచ్చినట్లు పురాణాలు చెప్తున్నాయి. బంధాలు అనుబంధాలు అని కాకుండా ధర్మం వైపు నిలబడిన వ్యక్తివి కాబట్టి చిరంజీవిగా లంకను పరిపాలిస్తూ ఉంటావు అని వరం ఇచ్చారు. ఇక రాముడి వరంతో విభీషణుడు లంకను పరిపాలిస్తుంటాడు. అయితే రాముడు వరం కారణంగా ఆయనకు మరణం అనేది లేదని పురాణాలు చెప్తున్నాయి. యుగాలు మారినా ఆయన చిరంజీవిగానే ఉంటాడని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఇలా భారత పురాణాల ప్రకారం ఏడు మందిని చిరంజీవులు అంటారు. అశ్వత్థామ, బలి, హనుమంతుడు, విభీషణుడు, కృపుడు, పరశురాముడు, వ్యాసుడు. ఈ ఏడుగురిని సప్త చిరంజీవులు అని పిలుస్తారు. చిరంజీవులు అంటే మరణం లేనివారు అనే విషయం మనకు తెలిసిందే. అంటే వీరు ఏ కాలంలో అయినా బతికే ఉంటారు. ఇక ప్రశాంత్ వర్మ పురాణాల్లోని చిరంజీవి అనే అంశాన్ని పట్టుకున్నాడు. ఈ క్రమంలోనే హనుమాన్ సినిమాకు ఏ పాత్ర అయితే స్కోప్ ఉందో దానిని తీసుకున్నాడు. ఈ క్రమంలోనే హీరోను డ్రైవ్ చేసే వ్యక్తిగా విభీషణుడిని ప్రశాంత్ వర్మ చూపించాడు. చిరంజీవిల్లో విభీషణుడు ఒకరు కాబట్టి హనుమాన్ సినిమాలో ప్రశాంత్ వర్మ ఆ క్యారెక్టర్ను ఇన్వాల్వ్ చేశాడు. అంతేకాక తన చరిత్రను చెబుతూ హీరోకు మద్దతుగా విభీషణుడు నిలబడిన విధానాన్ని డైరెక్టర్ చాలా బలంగా చూపించాడు.
చిరంజీవులు ఏ కాలంలోనైనా ఉంటారని పురాణాలు చెప్తున్న ప్రధాన అంశంతో హనుమాన్ సినిమాలో విభీషణుణ్ణి ప్రశాంత్ వర్మ తీసుకొచ్చాడు. అంతేకాక ఈ క్యారెక్టర్ అద్భుతంగా తెరకెక్కించడంలో ప్రశాంత్ వర్మ సూపర్ సక్సెస్ అయ్యాడు. ఈ సినిమాలో విభీషణుడి పాత్రలో సముద్రఖనిని అద్భుతంగా నటించారు. ఓ సన్నివేశంలో ఆయన చెప్పే డైలాగ్స్ కార్తికేయ టూలో అనుపమ ఖేర్ను గుర్తు చేశాయి. అలా మొత్తంగా భారత ఇతిహాసాల ప్రకారం ఏడు మంది చిరంజీవులున్నారు. అందుకే హనుమాన్ మూవీలో విభీషణుణ్ణి బతికే ఉన్నట్లు ప్రశాంత్ వర్మ చూపించారు. మరి డైరెక్టర్ ప్రశాంత్ వర్మ హనుమాన్ సినిమాలో విభీషణుడి పాత్రను చూపించిన విధానంపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.